Hello, hi my dear family members. నేనైతే ఈరోజు మా చేను దగ్గరికి వచ్చేసాను అనమాట. సో చూస్తున్నారుగా మీరే మా చేను. మా చేను అంటే నాకు చాలా ఇష్టం గాయస్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము తిరిగిండే ప్లేస్ కానీ, ఉయ్యాలు ఉండే ప్లేస్ అండ్ తిరిగిన మెమోరీస్, ఇక్కడ చాలా చాలా మెమోరీస్ ఉన్నాయి మాకు. సో చూస్తున్నారా, ఇదేంటి అనుకుంటున్నారా? జొన్నలు. సో దీన్ని అయితే నేను ఎప్పుడు తినలేదు, మీకోసమనే అయితే తీసి చూపిస్తున్నాను. సో మన చేను అయితే మొత్తం చూపించేస్తున్నాను చూడండి గాయస్. సో ఎలా ఉంది మీరే చూస్తున్నారుగా. మందారం పువ్వా, ఏ హా మునక్కాడలు. సో చూస్తున్నారుగా ఎన్ని మునక్కాయలు తీసారో కదా. వావ్, చాలా గ్రేట్ గాయస్. ఈ పిల్ల తీసిందంటారా? ఏ కాదులే, మా తాత ఉన్నారు. సో చూస్తున్నారుగా మా చేను. సరే మరి నేను కూడా మునక్కాడలు తీయడానికి వెళ్తున్నారా అండి మరి చూసేయండి గాయస్. సో ఏంటి ఇలా పరిగెత్తెళ్తున్నా అనుకుంటున్నారా? చాలా ఉత్సాహం అనమాట. సో ఎలా పడితే అలా తీసేస్తున్నాను. మా తాత చూస్తే మూతి మీద వాత పెడతాడు. కొమ్మలు కొమ్మలు ఇంచేసాను మరి. సో మా తాత చొల్లెళ్ళి బతికిపోయాను గాయస్. సో మునక్కాయలు అయితే తీసేసుకుంటున్నాను. చూసారా మరి మన ఎండ క్లైమేట్ ఎట్లుందో? అబ్బా బగబగ మండుతున్నాడు సూర్యుడు. సో మునక్కాయలు అయితే పెరుక్కొని ఇక్కడే మిర్చిస్ చూస్తున్నారుగా గాయస్. సో అవి కూడా పెరుక్కున్నా మీకు చూపిద్దామని. సో ఇదంతా మిర్చి పంటేగా. సో ఇంక లేట్ ఎందుకు, మనం కూడా వెళ్దాం రండి. అక్కడ మా తాత చాలా కష్టపడి మునక్కాడలు అయితే తీసేస్తున్నారు. సో నేనేదో పెద్ద పోజు కొట్టి వెళ్ళాను అనమాట. అవి చూస్తే ఎక్కడో ఉన్నాయి, నేను చూస్తే కింద ఉన్నా. మా తాత చాలా కష్టపడి తీస్తుంటే నేను మాత్రం చాలా ఓవరాక్షన్ చేస్తున్నాను కదా. చూడండి ఎంత పైకి వెళ్ళి దోటు పట్టుకొని ఆ మునక్కాడలు తెంచుతున్నారు. సో చూసారుగా, ఇది వచ్చి టమాటా పంట అనమాట. ఇప్పుడిప్పుడే పెట్టారు. మా చేను దగ్గర చూపించాల్సినవి చాలా ఉన్నాయి గాయస్, తప్పకుండా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. సో ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? రాగి పంట. సో చూస్తున్నారుగా, రాగి పంట అంటే ఇక రాగి జావా అండ్ రాగి ముద్ద, రాగులు ఇవన్నీ చూస్తున్నారుగా రాగులు. ఇవైతే మా సైడ్ కాల్చుకొని కూడా తింటారు. సో ఇప్పుడిప్పుడే అన్నమాట పంట ఇది కూడా. సో చూస్తున్నారుగా పంట మొత్తం ఎలా ఉందో. ఇంకా పైకి వస్తే కరివేపాకు, ఇది లేకుంటే మనకి వంటే లేదు. ఆ స్మెల్ చూస్తేనే కడుపు నిండిపోతుంది కదా. సో ఇలాంటి చెట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారుగా, వావ్ భలే స్మెల్ వస్తుంది గాయస్. ఈ కరివేపాకే లేకపోతే మన కర్రీస్కి అసలు టేస్ట్ అనేది ఉండదు గాయస్. సో రాండి ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. సో చూస్తున్నారుగా, ఓ టెంకాయ చెట్లు అయితే ఎంత పెద్దగా ఎదిగాయో కదా. మరి నేను ఎప్పుడు ఎదుగుతానో గాయస్. ఇంత పొడవు ఎదగాలంటే ఏం చేయాలో చెప్పండి. ఏంటి అలా డ్యాన్స్ వేసుకుంటూ వెళ్తున్నానా? మా చేను అంటే అదొక ఉత్సాహం నాకు. సో చాలా హ్యాపీగా ఇలానే స్పెండ్ చేస్తాను. సో ఫస్ట్ టైం అనమాట మా చేన్ వ్లాగ్ చేయడం. ఇగో ఈ చింటుగాడు ఒకడు వెనక వెనక వస్తూనే ఉంటాడు, వాటర్ రావట్లేదు. ఇంకా చూపించాల్సినవి చాలా ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇది మొత్తం అదే.
హే గాయ్స్, కోకోనట్ ట్రీస్లో కోకోనట్స్ కూడా ఉన్నట్టుండయి, రాండి చూసేద్దాం. సూర్యుడికి నేను చాలా ఇష్టం అనుకుంటా, కోకోనట్ ట్రీస్ మధ్యలో నాకు ఫోటో తీస్తున్నాడు. వావ్, చూస్తున్నారుగా. సో కోకోనట్స్, ఓ చూస్తున్నారుగా గాయ్స్, చాలా ఉన్నాయి కోకోనట్స్. వావ్, కానీ తీసిచ్చే వాళ్ళు ఎవరూ లేరు. నేనే ఎక్కడానికి ట్రై చేస్తున్నా, ఎవరో ఏంటి తీసిచ్చేదని చెప్పి ఓవర్ యాక్షన్ చేస్తున్నా అనుకోవద్దండి, నిజంగానే ట్రై చేస్తున్నా. కానీ అవి ఎక్కడో ఉన్నాయి, నేను ఎక్కడో ఉన్నా. <laughs> భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది నాకే దానికి. ఎవరీమే? తన పని తనది. రాండి రాండి, ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఫ్లవర్,
ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో మనకు తెలీదు, తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్లవర్ నేమ్. ఓకే, ఎలా ఉన్నాను గాయస్? అయ్యో ఫ్లవర్ పడిపోయింది. వచ్చేయండి, ఇంకా చాలా చూపించేస్తాను. సో ఇది వచ్చి సపోటా చెట్టు గాయస్. సో మా చేనులో లేని ట్రీ అయితే ఏమీ లేదు. ఇది వచ్చి దానిమ్మడి చెట్టు అనమాట. అంత చిన్న చిన్న పిందులు. సో చూస్తున్నారుగా, పెద్దగా ఉంటే అసలు అవి ఉండేటివే కాదు చెట్లు, ఎప్పుడో తినేసేవాళ్ళం. పర్లేదు, ఈసారి చాలా ఫ్రూట్సే కాసినట్టున్నాయి. సో వచ్చేయండి, ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఇంకేం చూపించాలి? ఓ పప్పాయ, నా కళ్ళు పప్పాయ మీద కూడా పడిపోయాయి. చూస్తున్నారుగా ఎలా చూస్తున్నానో, తినేసేటట్టున్నా పచ్చికాయల్ని. ఇక్కడ కాదు, పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి ఇంకా పప్పాయ అవి. తప్పకుండా చూడండి. వెళ్తూ వెళ్తూ అయితే మనకు ఒక గూడు కనిపించింది, అది ఏంటో నాకు కూడా తెలీదు. సో మీరే కామెంట్ చేయండి. ఓ ఫ్రూట్స్, ఏ బనానా చూసారుగా, ఇవి కూడా వదలట్లేదు నేను, అవి కూడా అయితే వీడియో తీసేసాను. ఇది కూడా మొత్తం జొన్న పంట అనుకుంటా. ఇది వచ్చి మిర్చి మొత్తం. బా ఎండకు పాపం మిర్చీస్ మొత్తం రెడ్ అయిపోయాయి. ఏంటో సూర్యుడు మనుషులను వదలడు, మిర్చీస్ని కూడా వదలడా. సో చూసేసారుగా పప్పాయ పెద్ద పెద్ద ట్రీస్ పైన ఉన్నాయి, తీసుకుందామంటే అందడం లేదు.
మొత్తం చూసేసారుగా. సో నేను మా చెల్లి అయితే పెద్ద సాహసం చేసామన్నమాట. అందకపోతే ఏంటి, పెద్ద దోటి తీసుకొని వచ్చి వీటిని అయితే బలంగా కొట్టి కొట్టితే అవి రానే లేదు. మీరు గెట్ట నేను గెట్ట అయితే ఉన్నాయి, కానీ లాస్ట్కి మేమే గెలిచేసాం. <laughs> ఒక్కదాన్ని అయితే పెరికాం. ఇగో రెండో ఫ్రూట్ అయితే కింద పడిపోయింది, రెండు తీసుకొని వచ్చేసాం. సో చూసారుగా, ఎప్పుడో చిన్నప్పుడు చెట్టులో చూసాం క్యారీస్ని, ఇప్పుడు చూస్తున్నాం మళ్ళీ. It's nice, nature is చాలా బ్యూటిఫుల్ గాయస్. సో చూస్తున్నారుగా, ఒక ఫ్రూట్స్ చూసేయండి. దూర దూరగా ఉన్నాయిగా, కొంచెం మాగాలి, మాగినాకైతే తినేస్తాను మరి నేను. ఇక్కడ చూసినట్టయితే పాపం ఇంకా చిన్న పిల్లలు అనమాట. వీటిని ఎందుకులే అని చెప్పి కామ్గా మామిడి తోటకి వెళ్ళి మామిడికాయలు కోసుకుందామని వెళ్తుండగా దారిలో అయితే మనకు ఒక చిన్న ఫ్లవర్స్ కనిపించాయి. ఇవి చూడగానే నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. చిన్నప్పుడైతే ఇవి చాలా ఆడుకునే వాళ్ళం. ఇలా పీలిస్తే మనకి ఆ జ్యూస్ అనేది అయితే వస్తుంది. సో కొంచెంసేపు దాంతో ఆడుకొని ఇంకా మామిడి తోటలోకి అయితే ఎంట్రీ అయిపోయా. చూసారుగా, ఇది బేనీసా. చాలా తోట ఉండింది గాయస్, చాలా కొట్టేశారు. ప్రజెంట్ అయితే ఒక 10 or 9 ఉండొచ్చు. ఇది వచ్చి బేనీస్ అంటే స్వీట్ మ్యాంగో, ఇది బేనిసా అంటారు. ఇది వచ్చి మనకి పులుపు, అంటే ఇది మ్యాంగో. సో ఇది పులుపు ఉంటుంది, అంటే ఎక్కువ మాగితే అయితే ఇది చాలా స్వీట్ ఉంటుంది. ఇవైతే చిన్న చిన్న ఫ్రూట్సే, చిన్న చిన్న సైజులోనే ఉంటాయి. సో చాలా రకాల మ్యాంగోస్ అయితేనే ఉన్నాయి. ఈ ఫ్రూట్ నేమ్ అయితే మనకు తెలీదు, బట్ ఇది అట్టి మామిడి పండు కూడా కాదు. ఇది చాలా లాంగ్ ఉన్నాయి. ఇది కూడా మ్యాంగో, బట్ ఈ మ్యాంగో అంటే నేమ్స్ ఉంటాయి కదా, బేనీసా ఇట్లా కలర్ ఇలా ఉంటాయి. ఈ మ్యాంగో అయితే మనకి తెలీదు, ఇది వెరైటీగా ఉంది. నేమ్ అయితే తెలుసుంటే కామెంట్ చేయండి. కానీ ఇవి కూడా తీసేసుకున్నా, ఇంకా ఈ కలర్ ఫ్రూట్స్ కూడా తీసేసుకున్నా. ఎలాగో వీడియో తీయడానికైతే మనం ట్రీస్ దగ్గరికి వచ్చాముగా, ఇంకా మళ్ళీ ఎందుకని చెప్పి ఇప్పుడే కోసేసుకుంటున్నాను నేనైతే, చూస్తున్నారుగా. సో మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం గైస్ నాకు. కానీ మాగితే తినను, కానీ ఇలా పచ్చివైతే అబ్బా,
పచ్చివైతే బాగా లైక్ చేస్తాను అనమాట. కొంచెం కాదు చాలానే. చూస్తున్నారుగా, ఆశ ఎక్కువ. మీరు చూస్తున్నట్టయితే ఇది ఫస్ట్ అయితే నేను వీడియో తీసేటప్పుడు ఇది పాలకూర కనుక్కున్నా కాదు గాయస్. నేను అంటే నాకు తెలియదు కదా ఈ పంటలు ఇవన్నీ మొత్తం నాకు తెలీదు. బట్ ఓ వావ్, ఇక్కడ కూడా ఒక అయితే మామిడి ట్రీ ఉంది అనమాట. ఇది అట్టి మామిడి పండు, బా చాలా పులుపుగా ఉంటుంది గాయస్. మీరు చూసినట్టయితే ఈ ఫ్రూట్స్ కూడా చాలానే కాసాయి మనకి ఈసారి.
సో ఇది పాలకూర పాలకూర అని చూసుకుంటూ వెళ్తున్నాను. ఒక్కసారి చూద్దామని చెప్పి, అసలుకి ఇది ఏ పంటో కూడా తెలియదు మనకి, ఒక్కసారి ట్రై చేద్దామని చెప్పి అయితే ఒక మొక్కనైతే పెరికాను. చూస్తే మనకి ముల్లంగి అన్నమాట. చూస్తున్నారుగా ముల్లంగి. నా కళ్ళు మోసం చేసాయి, మోసం చేసాయని చెప్పి నేనైతే చేత్తో తీసి చూశాను. సో ముల్లంగి, ఇదంతా ముల్లంగి పంట అన్నమాట. ఈరోజైతే చూస్తున్నారుగా మామిడికాయలు భలే కనిపిస్తున్నాయిగా. ఒక 9 ట్రీస్ అయితే ఉంటాయి మామిడికాయలు ఈ మొత్తము. ఇంకా మీరు చూసినట్టయితే ఇగో అక్కడ కనిపిస్తున్నాయిగా ఆ ట్రీ. ఏంటివి ఇంత చిన్న చిన్నగా ఉన్నాయి అనుకుంటున్నారా? అల్లనేరేడికాయలు. అంటే బా ఈసారి అయితే భలే గుత్తులుగా కాసాయి గాయస్. అంటే అల్లనేరేడికాయలు అంటే నేరేడి పండ్లు. ఇది కూడా ఏదో పంట పెట్టినట్టున్నారు. ఓకే, బట్ ఈసారి నేరేడు పళ్ళు అయితే భలే కాసాయి చూడండి, భలే గుత్తులు గుత్తులుగా. మరి అవి పెద్దవయ్యే కొందరికి, అవి ఋతువుకొచ్చే కొందరికి, నేనుండను, నేను తినను. బట్ ఇవి చూడండి భలే ఎక్కువ గుత్తులుగా కాసాయి. ఈసారి అయితే ఫుల్ మాకు పండగ. ఇంకా అల్లనేరేడుకాయలు అయితే చూసారుగా, మా చేను దగ్గర లేని చెట్టు ఉండదు. ఇంకా చాలా ఉన్నాయి, బట్ నాకు వీలైనంత వరకు అయితే మా చేను మొత్తం మీకు చూపిస్తున్నాను. అప్పుడే ఇంకో మ్యాంగో ట్రీ మీద పడింది నా కన్ను. బా అన్ని ట్రీస్ మొత్తానికి కూడా ఆ ఒక్క ట్రీ అయితే చాలా గుత్తులుగా కాసింది. దాని ముందుకు వెళ్ళే ముందు ఇంకో ట్రీ అయితే కనిపించింది మనకి. ఈ ట్రీలో కూడా చాలా బాగా కాసాయి మ్యాంగోస్ అనేది. సో చూస్తున్నారుగా మీరే. అబ్బో జీడు పడితే పోతుందిరా మొహం స్వామి.
కానీ ఈ మ్యాంగో గురించి మీకు చాలా చెప్పాలి గాయస్, ఎందుకంటే మా చూస్తున్నారుగా మా ఆంధ్రాలో మ్యాంగోస్ మొత్తం మ్యాంగో ట్రీలో మీకు చూపించున్నట్టే
మొత్తం అన్ని మ్యాంగోస్ చాలా చాలా పచ్చిగా ఉన్నాయి చూడండి. అబ్బో పులుపు కూడా ఉంది గాయస్.
సో అలాంటి మనం టౌన్లో చూస్తున్నట్టయితే అస్సలకి మా ఆంధ్రాలో మామిడి చెట్లు ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయి మామిడికాయలు. అలాంటిది టౌన్లోకి వచ్చేసరికి మాగబెట్టి చాలామంది అమ్ముతున్నారు. అవి కెమికల్స్ వేసి చాలా మాగపెట్టి మోసాలు చేస్తున్నారు. దయచేసి ఆ ఫ్రూట్స్ అయితే కొనకూడదు అని కోరుకుంటున్నాను గాయస్. సో మీ ఇంతకుముందు చెప్పానుగా, ఆ చెట్టు అయితే ఇదే. చూసారుగా భలే గుత్తులు గుత్తులుగా చాలా అన్ని ట్రీస్ కంటే మొత్తానికి ఈ ట్రీ అయితే చాలా గుత్తులుగా అయితే కాసేసింది. చాలా ఎక్కువ మామిడి పళ్ళు. ఇది కూడా అట్టి మామిడికాయ అంటారు. చాలా గాయస్. ఇంకా ఇవి ఋతువుకి వచ్చి మాగపెట్టడానికి మా ఆంధ్రాలో చాలా టైమే ఉంది గాయస్, ఇప్పుడే కాదు. సో మీరైతే ఈ టౌన్లో మామిడికాయలు కొని అయితే మోసపోవద్దండి. చూడండి కింద కూడా చాలా కాయలు అయితే రాలిపోయి ఉన్నాయి.
నేనైతే ఒక్కటే కోరుతాను, మామిడికాయలు అయితే ఇంకా ఋతువుకు రాలేదు, బయట కొని తినద్దండి. ఏంటి దొంగలాగా గిట్ల కూర్చొని గిట్ల చూస్తున్నావు అనుకుంటున్నారా? చూడండి, ములింగడ్లు పెరుక్కొని మీకు ఓవర్ యాక్షన్ చేసి చూపిస్తున్నా. <laughs> ఆ ట్రీలో కూడా మామిడికాయలు ఉన్నాయి, ఈ ట్రీలో మామిడికాయలు ఉన్నాయి. చూడండి, మొత్తం చుట్టూరా చూసినట్టయితే, వావ్ గాయ్స్, చూస్తున్నారా? చెట్టు పండు. ఇది చెట్టులోనే మాగింది ఫ్రూట్ గాయ్స్. సో చూస్తున్నారుగా ముల్లంగిని. సో మా పెద్దమ్మోళ్ళు అయితే అన్ని ముల్లంగిని తీసేసుకొని బాగా దాన్ని ఫ్రెష్గా కడిగి అయితే ఒక బుట్టిలోకి అయితే తీసేసుకున్నారు. నేను కూడా పెద్ద అన్నీ కడిగినట్టు ఓవర్ యాక్షన్ చేసి, సో చూసారుగా, అన్నీ అయితే కడిగేసాను. సో చూస్తున్నారుగా గాయ్స్, ఇవన్నీ కడిగింది నేనే. <laughs> చూస్తున్నారా? ఇవన్నీ అయితే చాలా ఫ్రెష్గా అయితే కడిగేశారు. ఇవన్నీ మార్కెట్కి పంపడానికి గాయ్స్. అంటే మా మామ వాళ్ళు గాన మొత్తం ఆర్గానిక్గా చాలా మంచిగా పండిస్తారు. ఎంత క్లీన్గా చేస్తున్నారో మీరే చూస్తున్నారుగా. సో బురద అయితే చాలా బాగా అంటుకునింది నా కాళ్ళకి. చూస్తున్నారుగా ఎలా ఆడుకుంటున్నాను. నేను కాలు కడుక్కుంటున్న నా చెల్లి మరీ ముందుకొచ్చి వీడియో తీస్తుంది, పిచ్చి పిల్ల. భలే. అయినా ఎంతైనా సరే గాయ్స్, విలేజ్లో ఉన్నంత హ్యాపీనెస్ మన టౌన్లో దొరకదు. వావ్, ఆకాశం చూస్తున్నారా? క్లైమేట్ అయితే అదిరిపోయింది కదా. సో నేనైతే వాళ్ళు పాపం వాళ్ళు పని చేసుకుంటుంటే చూడు నా ఓవర్ యాక్షన్, వాటర్ చల్లుకుంటూ ఆడుకుంటూ మా మామ ములింగడ్డలు పెరుకుతున్నారు గాయ్స్. చూస్తున్నారా? ఈ చింటుగాడు ఒకడు ఎప్పుడు మా వెనకింటి. పోరా పో పో చింటు. సో ఇకైతే సన్ రైజ్ అయితే చాలా బాగుంది. ఈ క్లైమేట్ అండ్ ఈ ప్రేమ అయితే చాలా నచ్చింది. ఫోటో తీయని చెప్తే వీడియో తీస్తుందో ఫోటో తీస్తుందో కూడా తెలియట్లేదు. నేనేమో ఓన్ స్టిల్స్ అయితే పెట్టేస్తున్నా. అబ్బో, కానీ ఆ ఫోటో తీసిందో వీడియో తీసిందో గాయ్స్, అది అర్థమైతే కాలా నాకు. ఓకే గాయ్స్, ఈవినింగ్ 5 అయిపోతుంది. ఇంకా మమ్మీ ఏమంటుందో వెళ్ళి చూసేద్దాం గాయ్స్.
ఏ మమ్మీ, ఎప్పుడు ఫోన్ చూసుకోవడమే? ఏమైనా కాయలు పెరుకుదాం, మునక్కాయలు పెరుకుదాం అనేం లే.
మూసుకో.
ఏంది మూసుకో? యూట్యూబ్ ఛానల్ కోసం నేను ఎంత కష్టపడుతున్నా, కొత్తగా ఓపెన్ చేశాను. వాళ్ళు ఎట్లున్నా నన్ను సపోర్ట్ చేశారు, అంతే కదా గాయ్స్?
Yes guys.
తప్పకుండా ఇగో చెప్పు, మా వీడియోని లైక్ చెప్పు. ఏంది ఈ అమ్మాయి ఎప్పుడు ఇంతే గాయ్స్, మా అమ్మలాగా ఉండదు. అందరూ చూస్తే నా చెల్లి చెల్లి అంటారు.
నువ్వే అక్కలాగా ఉంటావు కాబట్టి.
నేనే అక్కలాగా ఉన్నాను. చూడండి, మా చెల్లెలు కూడా అంటున్నారు. సో చూసారుగా.
మీరు మా చేను దగ్గరికి వచ్చి ఏమేం చేసేసారు?
నేనేం చేయలే, గమ్మున మూసుకొని కూర్చోని.
మూసుకొని కూర్చోందంట, నోరు మాట్లాడుతుంది కదా గాయ్స్. ఇలాంటి
Guys, please like and subscribe to my అక్కాస్ channel.
నేను చెప్పలేను స్వామి.
My lovely mom. A subscribe చేసి చెప్పు. చూడండి గాయ్స్.
ఎందుకు గైస్ మా అయితే అట్లా తిడతాను మెంటల్ గాయ్స్.
చూడు, చెప్పు.
చూడండి, ముద్దు పెడుతుంది, మూతి పైన ముద్దు పెడుతుంది.
లైక్ అండ్ షేర్.
లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
మా న్యూ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపోర్ట్ చేయండి my dear family members. So మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను నా న్యూ యూట్యూబ్ ఛానల్.
ముద్దిట ఫ్లయింగ్ కిసి.
I love you guys.
ఇస్కోల్.
So ఇదైతే విలేజ్ వ్లాగ్ అనమాట. సో చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నా. తప్పకుండా నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
బాయ్.